ఎన్నికల సమయంలో జీహెచ్ఎంసీ కాంట్రాక్టర్లు పూర్తి చేసిన వారికి ఇంకా బిల్లులు ఇవ్వలేదని కాంట్రాక్టర్లు వాపోయారు. తాము చేసిన పనులపై ఆడిటింగ్ పూర్తయిందని, కానీ బిల్లులు నేటికి ఇవ్వలేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. నిద్ర లేకుండా కాంట్రాక్టు పనులు పూర్తి చేస్తే బిల్లులు చెల్లించకపోవటం దారుణం, అన్యాయమని వారు ఆందోళన వ్యక్తం చేశారు. ప్రభుత్వం పట్టించుకోకపోతే కేంద్ర ఎన్నికల కార్యాలయంలో ఫిర్యాదు చేస్తామని కాంట్రాక్టర్లు హెచ్చరించారు.
మేమందరం కాంట్రాక్టర్లు కూడా కౌంటింగ్ పనులు మేము చెయ్యము, మాకు ఏదైనా డబ్బులు ఇస్తేనే మేము చేస్తాము, మిగతా వాళ్ళకి ఇచ్చి ఇవ్వకుంటే ఎవరికి ఇవ్వద్దు, కొందరికి ఇచ్చి కొందరికి ఇవ్వకుండా చేస్తే న్యాయం కాదు, ఇస్తేనే చేస్తామంటే లేలే కౌంటింగ్ కంప్లీట్ అయిపోగానే మాకు డబ్బులు వస్తాయి, రాగానే మేము మీకు ఇస్తాము అని చెప్పారు. కౌంటింగ్ అయిపోయిన తర్వాత ఏదైతే డిసెంబర్ మూడు తారీఖు టూ థౌజండ్ ట్వంటీ త్రీలో కౌంటింగ్ జరిగిందో దాని తర్వాత ఇప్పటి వరకు ఎవరు కూడా మాకు ఏ రిటర్నింగ్ ఆఫీసర్ కూడా మాకు పట్టించుకోలేదు, ఏ డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ కూడా పట్టించుకోలేరు. దాని తర్వాత మేము మా స్టేట్ ఎలక్షన్ కమిషన్ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేయడం జరిగింది. అక్కడ కూడా ఎన్నోసార్లు పలుమార్లు రిప్రజెంటేషన్ ఇచ్చినా కాలేదు. దాని తర్వాత.